Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నేను ఒక కథనాన్ని తీసుకొచ్చాను పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఇది ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల్ని స్కూళ్ళు పంపిస్తున్నారు. ఆ స్కూల్ కాడ కొంతమంది కాపుగాసి పిల్లల్ని కిడ్నాప్ చేయడం జరుగుతూ ఉంది. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒకసారి చ- చదవండి ప్రతి తల్లిదండ్రులు. ఎందుకంటే ఢిల్లీలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇది. నాకు ప- పత్రికలో చదివిన తర్వాత దీన్ని అందరికీ షేర్ చేయాలనిపించింది, మీ ముందు తీసుకొచ్చాను. కిడ్నాప్ నుండి మన పిల్లలను సురక్షితంగా ఉంచడానికి ఒక అవగాహన కోసం అందరూ చదవండి. స్కూల్లో తమ పిల్లలను చదివిస్తున్న తల్లిదండ్రులందరికీ ఉపయోగపడే విషయం ఇది. ఢిల్లీలోని ఒక స్కూల్లో జరిగిన సంఘటన. ఒక ఎనిమిది సంవత్సరాల ఒక అమ్మాయిని సాయంత్రం వేళ స్కూల్ వదిలిపెట్టగానే ప్రతిరోజు ఆ అమ్మాయి తల్లి వచ్చి ఇంటికి తీసుకువెళ్ళేది. కానీ ఒకరోజు ట్రాఫిక్ వల్ల ఆమె ఇంటి దగ్గర నుండి స్కూల్ వద్దకు రావడం ఆలస్యమైంది. ఆ అమ్మాయి తన తల్లి కోసం స్కూల్ గేటు బయట వేచి చూస్తూ ఉంది. దీనిని ఆసరాగా తీసుకున్న ఒక వ్యక్తి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, మీ అమ్మకు వేరే అర్జెంటు వర్క్ ఉండడం వల్ల ఇప్పుడు స్కూల్ దగ్గరకు రాలేకపోయింది, అందుకే నిన్ను తీసుకురమ్మని నన్ను పంపించింది అని ఆ అమ్మాయితో చెప్పాడు. వెంటనే అమ్మాయి, సరే, మా అమ్మ నన్ను తీసుకురమ్మని నిన్ను పంపించినట్లయితే మా అమ్మ నీకు చెప్పిన పాస్వర్డ్ చెప్పు అని అడిగింది. వాడికేమీ అర్థం కాలేదు. అటు ఇటు చూసి తడబడ్డాడు. ఆ అమ్మాయికి వాడి దుర్మార్గపు బుద్ధి అర్థమై గట్టిగా అరిచే లోపుగా వాడు అక్కడి నుండి తప్పించుకున్నాడు. ఈ మధ్యకాలంలో మాయ మాటలు చెప్పి స్కూలు పిల్లల కిడ్నాప్లు ఎక్కువగా జరుగుతుండడంతో ఆ అమ్మాయి తల్లి తన కూతురికి ఒక పాస్వర్డ్ చెప్పింది. స్కూలు వద్దకు తాను కాకుండా ఎవరైనా వచ్చి రమ్మని పిలిస్తే వాళ్ళను ఈ పాస్వర్డ్ అడగమని చెప్పింది. ఆట ఆ పాస్వర్డ్ వాళ్ళు చెప్పలేకపోతే కిడ్నాపర్ అని కనిపెట్టి గట్టిగా అరవమని చెప్పింది. సో ఎంత అవేర్నెస్ అండి ఆ తల్లికి బిడ్డల మీద. అంటే ఈ రోజు జరుగుతున్న మోసాలకి అన్నిటికీ ఆమె ఒక మంచి ఉపాయం ఆలోచించింది. పాపకి ఒక పాస్వర్డ్ చెప్పింది. అది ఎవ- ఎవరైతే చెప్తారో వాళ్ళతో పాటు రమ్మని చెప్పింది. సో దీన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ సూచనని ఒకసారి పరిశీలించండి. మంచిదే, మంచి ఒక ఆలోచన ఇది. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Thanks for watching. Thank you.